ఇప్పుడు భారతమ్మ గారు వారు ఎవరి ఫోన్లో నుంచో మాట్లాడేసి నాయకత్వంలో గందరగోళం సృష్టిస్తున్నారు, లుకలుకలు సృష్టిస్తున్నారు. ఈ లుకలుకలు ఇవాళ ఆవిడ కొత్తగా సృష్టించడం ఏంటి? లుకలుకలు సృష్టించడానికి హఠాత్తుగా ఆవిడ తీసుకున్న ఆవిడ ఎంచుకున్న సందర్భం ఏంటి సార్? ఇంతకుముందు లేవా? ఇంతకుముందు ఎవరైనా మాట్లాడినప్పుడు ఈ లుకలుకలు లేవా?
అంటే రెండు అంశాలు వాసుదేవన్ గారు బేసిక్గా ఈరోజు ఒక పత్రికలో రెండు ప్రధాన అంశాలు ప్రస్తావించారు. వైఎస్ భారతి గారు యాక్టివ్ అయిపోతున్నారు, వాళ్ళ ఒక మాజీ పిఎస్ ఎవరో ఒక ఫోన్ తీసుకొని అందరితో మాట్లాడేస్తున్నారు, కింద వాళ్ళతో, సెకండరీ వాళ్ళతో మాట్లాడేస్తున్నారు, అంటే యాక్టివ్ కాబోతున్నారు, అంటే జగన్మోహన్ రెడ్డి గారు తొందరగా అరెస్ట్ కాబోతారు అనే యాంగిల్ ఆమె యాక్టివ్ అయిపోతున్నారు అనేది ఒకటి రాస్తూ, రెండో పాయింట్ ఏంటంటే దీంతో అలజడి వచ్చేస్తా ఉంది వైసీపీలో ఆమె జోక్యం వల్ల అనేది రెండో వర్షన్. చేయాలి. రెండు వర్షన్లు కాసేపు చూద్దాం. ఫస్ట్ వర్షను నేను బలంగా నమ్ముతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్వం జగన్మయం, సర్వం జగన్, జగనే వైఎస్సీ, వైసీపీ జగన్, అది పార్టీ కాదు, వైసీపీ జగన్, జగనే వైసీపీ. ఆయన సతీమణి భారతి గారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి వస్తే అనివార్యంగా భారతి గారు లీడ్ చేయాలని వాళ్ళు అనుకుంటే ఒక మీటింగ్ వేసేసి జగన్మోహన్ రెడ్డి గారు, నేను జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి వస్తా ఉంది, ఆ తాత్కాలిక సమయంలో నా శ్రీమతి పార్టీ బాధ్యతలు తీసుకుంటారంటే ఎవడొద్దంటాడు, దాని ముందు ఏర్పాట్లు ఆమె చేసుకోవాలనా? జగన్ గారి తర్వాత ఎవరు ఆ కుటుంబానికి వై భారతి గారు లేకపోతే కూతుర్లే, ఇంకా కొడుకులు కొడుకులు ఎవరు లేరు. కాబట్టి ఆయన భార్యకి ఆయన ఇవ్వదలుచుకుంటే అధికారికంగానే ఇస్తాడు. దానికి ఆమె ముందే ఫోన్లు చేసుకొని పురుషోత్తం ఎల్లయ్య పుల్లయ్య నేను టచ్లోకి వస్తాను మీరు నాతో ఉండండి, ఏ అవసరమే వచ్చింది ఆమె జగన్ గారి మీటింగే చెప్పేస్తాడు నా బాధ్యత నా శ్రీమతి చూసుకుంటుందని. ఇది కామన్ సెన్స్ లేదా? రెండో తమాషా చూడండి, అలజడి అలజడి ఎప్పుడు వస్తుంది? ఈమె జోక్యం చేసుకోవడం వల్ల ఏమైపోతుందో పార్టీ, భర్త అట్ట భార్య ఇట్లా అనేది అట్లా ఉంటుందా? నెంబర్ వన్, ఈరోజు వైసీపీలో కేడర్లో ఒక అసంతృప్తి ఏంది వాసుదేవన్ గారు, జగన్ గారు మాకు అందుబాటులో లేడు అని. ఇప్పుడు వారి శ్రీమతి వచ్చి మాకు అందరికి ఫోన్ చేస్తా ఉంటే ఎగిరి గంతేస్తారు. కనీసం Jagan గారు హ్యాపీ, ఎందుకంటే జగన్ గారు చెప్పుకోలేకపోతే భారతి గారు చెప్తే భర్త గారు చెప్తుంది కదా, హ్యాపీ గంతేస్తారు, గందరగోళం ఎందుకు గంతులేస్తారు.
They'll be happy.
కాబట్టి రెండిట్లో లాజిక్ కూడా కాదు కాదు. నా పాయింట్ ఏంటంటే జగన్ అరెస్టు గాడు, భారతి గారు రాజకీయ ప్రత్యక్ష బాధ్యతలు టేకప్ చేయరు. కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ఏడా దొరకట్లా కేసులో. ఒకటి అరెస్ట్ అయినారనుకోండి వాసుదేవన్ గారు, ఒక నెల పెడతారేమో, నెలలో పార్టీ నడపలేని పరిస్థితిలో పార్టీ ఉందా? ప్రతిరోజు ములాఖత్తు ఉంటుంది. రామకృష్ణారెడ్డి గారు సతీష్ రెడ్డి గారు పోతారు, ఆయన చెప్పింది ఏంటంటే ప్రజలకు చెప్తారు, అదే కదా పార్టీ అంటే. ఇప్పుడు అంతకుమించి ఏం చేస్తున్నారు?
అంతేగా. హ్మ్.
కాబట్టి జగన్ గారు అరెస్టు గారు, ఆమె రారు. కానీ ఒకటే నాకు అనిపిస్తుంది, భారతి గారు మౌనం వీళ్ళకి ఇరిటేషన్కి కారణం. ఆమె దేనికి స్పందించదు, ఇన్ని బహుశా అంత భూమికున్నంత ఓపుకున్నట్టుంది ఆమె.
హ్మ్.
ఎవరితో నాకు తెలిసి ఆమెకు ఫోన్ లేదు, ఆమె పిఏతో ఫోన్ చేయించుకోవాల్సిన కర్మ లేదు. నాకు కూడా కొంత వ్యక్తిగతంగా వాళ్ళ పరిచయం.
<chuckles>
నేను అంటున్నాను ఈరోజు నేను ఎప్పుడూ మాట్లాడలేదు, ఒక సందర్భంలో వారిని కలిసినప్పుడు క్యాజువల్గా యాక్సెస్ మీరు ఎవరితో ఉండరు అంటే మాట్లాడరు అంటుంటారు మేడం అంటే ఆమె అన్నమాట. జనరల్గా మా రాయలసీమలో మీకు తెలుసు అన్న అంటుంటారు ఎవరినైనా. అన్న నేను రాజకీయంగా ఎక్కడ కూడా ఇన్వాల్వ్ కాదలుచుకోలేదు, అందువల్ల మీలాంటి వాళ్ళతో సహా ఎవరితోనూ మాట్లాడట్లేదు, నేను ఫ్యామిలీ బిజినెసెస్, జగన్ గారికి ఈ పని లేకుండా చేస్తే ఆయన ప్రజాసేవకి నిమగ్నం అయి ఉంటాడు, అంతకు మించి నేను ఎలాంటి పొలిటికల్ యాక్టివిటీలో ఇన్వాల్వ్ కాదలుచుకోలేదు. అదే ఆమె పాలసీ డెసిషన్, కుటుంబ డెసిషన్. అంటే అంత క్లియర్గా వాళ్ళు ఉంటే ఒక్క పులివెందుల ఎమ్మెల్యే ఎన్నికలు వచ్చేప్పుడు మాత్రమే భర్త రాష్ట్రం అంతా ఉంటాడు కాబట్టి భార్యగా ఆమె ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తుంది. అంతకు మించి ఆమె ఎక్కడ రాజకీయాల్లో జోక్యం చేసుకో. మీరు ఒక్క మాట చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి రికమెండేషన్స్తో ఒక ఎమ్మెల్యే అయినాడని కానీ ఒక ఎంపీ అయినాడని కానీ ఒక్క పేరు అయినా వస్తా ఉందా? రావట్లేదు. ఆమె ఎక్కడ జోక్యం చేసుకోదు. జోక్యం చేసుకోదు అంటే భర్తకే చెప్తున్నా, ఆమె ఇంకొకరు చెప్పుకోవాల్సిన కర్మ ఏం పట్టింది, ఇంట్లో భర్త ఉంటాడు కదా, పార్టీ వాళ్ళది. కాబట్టి ఇది కేవలం భారతి గారిని ఇరిటేట్ చేసి జగన్ గారిని ఇరిటేట్ చేసే ఉద్దేశం తప్ప ఇంకోటి కాదు.
Right sir.